Hi viewers, welcome to DB Arts and Creations. నేను గివేవేలో పార్టిసిపేట్ చేశాను. Sarikart Botique అనే యూట్యూబ్ ఛానల్లో నేను కామెంట్ పెట్టాను. అంటే జస్ట్ అందరికీ నేను కామెంట్ పెడతాను. నేను గివేవేలో విన్నర్ అవుతానని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వాళ్ళు నాకు కంగ్రాచులేషన్, మీరు విన్ అయ్యారు గివేవేలో అనని నాకు మెసేజ్ పెట్టారనమాట. 50 కామెంట్స్ వస్తే సిల్వర్ కాయిన్ ఇస్తారంట, 5 గ్రామ్స్. 100 కామెంట్స్ కనుక రీచ్ అయితే కనుక 10 గ్రామ్స్ వస్తుందంట. ఆ రోజు నేను పెట్టిన దానికైతే 50 కామెంట్స్ వచ్చినందువల్ల నాకు మాత్రం 5 గ్రామ్స్ కాయిన్, సిల్వర్ కాయిన్ పంపించారు. ఇలా రా సిల్క్ క్లాత్ 8 నుంచి 1 మీటర్ దాకా ఉంది. ఆ క్లాత్లో ఇలా ఫోల్డింగ్ చేసి ఈ కాయిన్ పంపించారు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకైతే చాలా ఆనందం అనిపించింది. నేను ఇంతవరకు ఎప్పుడు విన్ అయ్యిందే లేదు గివ్ అవేలో వాటిల్లో. నాకు గివ్ అవేలో ఇలా వచ్చిందంటే చాలా ఆనందం అనిపించింది. చూసారా, ఈ కాయిన్ పంపించారు, సిల్వర్ కాయిన్. నేను ఆ బోటిక్ Sarikart Botique అనే యూట్యూబ్ ఛానల్ నాకు ఎందుకో ఇంట్రెస్ట్గా అనిపించి, అంటే sarees ఎక్కువగా పెడుతుంటారు కానీ ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మాత్రం బ్లౌజెస్ కూడా ఆల్రెడీ మ్యాచ్ చేసి పంపిస్తున్నారన్నమాట. శారీకి అంటే బ్లౌజ్ కుట్టించుకునే పని లేకుండా, అంటే ఆల్రెడీ శారీలో ఉంటుంది కానీ రెడీమేడ్ బ్లౌజ్ కూడా దాని కాస్ట్ కూడా వేసి మ్యాచ్ చేసి పంపిస్తున్నారు. నాకు కొత్తగా అనిపించి నేను పార్టిసిపేట్ చేస్తాను. చూడండి, అడ్రస్ ఇదనమాట. నాకు చాలా కొత్తగా అనిపించి ఇలా నేను కామెంట్ పెట్టాను. గివ్ అవేలో విన్ అయ్యాను.